ఎస్ ఎస్ ఏదైతే నా సోదరి అడిగినట్లు గత పది పదిహేను రోజుల నుంచి చూస్తున్నాను అనేక అవాక్కులు చెవాకులు అసందర్భంగా అనేక వాదనలు ఆ మీడియాకి సంబంధించిన తొత్తులు ఆ మాజీలకు సంబంధించిన కొన్ని వ్యవస్థలు నా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు తప్పకుండా మా సోదరి మీద అడిగింది మీ అందరి మనసులో కూడా కొంతమంది అడగాలను అడగాలి ఉండొచ్చు క్లారిఫై చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది హిమాయత్ సాగర్ సంబంధించి ఏదైతే గడిచిన కొద్ది రోజుల క్రితం అంటే ఈ అసెంబ్లీలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో ఐడ్రాని ఏర్పాటు చేసిన మాట వాస్తవం ఈ ఐడ్రా యొక్క ముఖ్య ఉద్దేశం సామాన్య ప్రజలు మోసానికి గురి కావద్దని సామాన్య ప్రజలను ఎవరైనా ప్రలోభాలు పెడితే ఆ ప్రలోభాలు పెట్టిన వాళ్ళమే చట్టరీత్యా చర్య తీసుకోవడంతో పాటు ప్రభుత్వానికి సంబంధించిన స్థలాల విషయంలో కానీ స్థలాల విషయంలో కానీ అదే రకంగా రిజర్వాయర్లు ఇతర ప్రాంతాల్లో ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో కన్స్ట్రక్షన్ చేసిన ఇళ్ల మీద కానీ ఆనరబుల్ సుప్రీం కోర్టు హైకోర్టు అనేక సందర్భాల్లో ఈ అక్రమ కట్టడాలకు సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ఎఫ్టిఎల్ లో ఈ బఫర్ జోన్ లో ఇల్లు కట్టిన దాని మీద ఎన్విరాన్మెంట్లకు సంబంధించిన విషయం ఇబ్బంది దాని మీద కోట్లో అనేక సార్లు ఆనాటి ప్రభుత్వాన్ని గడిచిన పది సంవత్సరాల్లో మందలిస్తే వారు దాని మీద ఏ రకమైన చర్య తీసుకోకపోగా వారి కళ్ళు సైగల్లోనే వారికి సంబంధించిన మనుషులు వారి కుటుంబం వారి మంది మార్బలమే ఈ ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో అనేక ఇల్లు కట్టిన సందర్భం మనకి తెలియంది కాదు నిన్న మొన్న కోర్టు కూడా ఒకటి డైరెక్షన్స్ ఇచ్చారు గౌరవ ఆనరబుల్ చీఫ్ జస్టిస్ గారు ఇక మాటకు ముందు మాటక మధ్య మాటకి చివర రెవెన్యూ మంత్రి ఇల్లు ఎంఐ సాగర్ ఎఫ్టిఎల్ లో ఉంది రెవెన్యూ మంత్రి ఇల్లు ఎంఐ సాగర్ బఫర్ జోన్ లో ఉంది రెవెన్యూ మంత్రి ఇల్లు ఇట్లుంది అట్లుంది అని ఆనాటి ఎంఐయుడి మినిస్టర్ గారు వారి తొత్తులు ఇతరత్రా ఇతరత్ర మాట్లాడుతున్నారు నేను ఈ వేదిక ద్వారా ఒకటే ఛాలెంజ్ ఇసురుతున్నాను ఒకటే ఛాలెంజ్ ఇసురుతున్నాను మీరు ఎంఐడి మినిస్టర్గా సుమారు ఆరేడు సంవత్సరాలు పనిచేశారు మీ బావ హరీష్ రావు గారు ఇరిగేషన్ మంత్రిగా ఐదు సంవత్సరాల పైచీలకు పనిచేశారు ఈ వేదిక మీద నుంచి హైడ్రా అధికారి రంగనాథ్ గారిని ఆదేశిస్తున్నాను ఈ ఇద్దరు మాజీ మంత్రులు అంటే ఒకరు ఒకరు ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు రెండో వారిలో ఎంఐడి మంత్రి వారు వీరికి డబ్బాలు కొట్టే కొన్ని యూట్యూబులు ఆర్ట్యూబులు యూట్యూబులు వారికి సంబంధించిన సంస్థలు వ్యవస్థలు మీరు ఎంతమంది వస్తున్నారు అంతమందిని ఎంట పెట్టుకొని రంగనాథ్ గారు నేను ఎక్కడి నుంచి మిమ్మల్ని ఆదేశిస్తున్నాను రేపు వెళ్తారా ఎల్లుండి వెళ్తారా వాళ్ళనే ఒక కొత్త టేబు కొనుక్కొని రమ్మనండి టేబు కొనుక్కొచ్చి నా ఇల్లు ఎఫ్టిఎల్లో ఉన్న బఫర్ లో ఉన్న చివరికి ఒక ఇటుక పెట్ట ఉన్నా ఎమ్మటే పడగొట్టండి ఇల్లు మొత్తం దాంట్లో ఉంటే ఇల్లు మొత్తం పడగొట్టండి దిస్ ఈజ్ మై ఛాలెంజ్ పొంగలేట్ ఛాలెంజ్ మాజీ మంత్రివర్లు ఈనాడు ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకునే వాళ్ళకి ఇక్కడ నుంచి ఛాలెంజ్ చేస్తున్నా ఒక్క ఇటుకపేట ఒక్క ఇటుకపేట ఎఫ్టీఎల్ లో కానీ బఫర్ జోన్ లో ఉంటే మా అధికారులు మీ పక్కన ఉంటారు మీరే తేప్ కొలుచుకోండి మా అధికారులు కొలిస్తే మీకు నమ్మకం ఉండదు ఎందుకంటే నేను అధికారంలో ఉన్నా కాబట్టి మిస్యూజ్ చేశానని అనుకుంటారు కదా మీరు మీ చావు తెలివితేటలు మీ చవకారు మాటలేందో కొలిసిన తర్వాత మీ తల ఎక్కడ పెట్టుకోవాలో మీరే నిర్ణయించుకోండి నేను అందరూ అన్నట్లు దాంట్లో దూకు దీంట్లో దూకు అని అనను ఇది పొంగిలేటి ఛాలెంజ్ మళ్ళీ గతంలో ఖమ్మం అసెంబ్లీల గురించి చెప్పా మళ్ళీ చెప్తున్నా ఈ రోజు కాదు ఏ రోజైనా నీతోనో నీ మామతోనో నీ బావతోనో చెప్పించుకునే ఛాన్స్ ఈ పొంగిలేటి ఎప్పుడు ఎవడు ఇవ్వ బోర్డు కూడా గుర్తుపెట్టుకో ఎదట వాళ్ళని విమర్శించడానికి ముందు ఎదట వాళ్ళకి రాయటానికి ముందు మీ పడవ ఎట్లా మునిగింది మీ పడవ ఎట్లా మునిగింది మునిగి మునిగిన పడవని ఏదో తాపత్రయపడి లేపటం కోసం ఏదో చేయటం కోసం నీ ఉన్న ప్రధాని నీ ప్రతిపక్ష అనే ఓదాని కాపాడుకోవటం కోసం మీరు ఏదైతే తాపత్రయ పడుతున్నారో దాన్ని ఒక రెవెన్యూ మంత్రిగా నన్నేదో ముందు బూచని చూపించి ప్రజలని మభ్య పెట్టాలని చూస్తున్నారు నేను ఛాలెంజ్ ఇసరాను నేను కూడా రాను మా అధికారులు వస్తారు అధికారులు ఆదేశించాను డేట్ ఎప్పుడో మీరు కమ్యూనికేట్ చేయండి అధికారులు అక్కడే ఉంటారు ఎన్ని ప్రొక్లెండర్ కావాలంటే అన్ని పెట్టుకొని రెడీగా ఉంటారు నేను అక్కడే నివసిస్తున్నాను కానీ మీలాగా మీలాగా మీరు నివసించే ఇల్లు ఇది నాది కాదు నా ఫ్రెండ్ దగ్గర లీజుకు తీసుకున్నాను అదని ఇదని మీరు చెప్తుంటారే ఒక అబద్ధానికి వంద అబద్ధాలు చెప్పారు అనడానికి ఒక చిన్న నిదర్శనం చెప్తాను ఆనాడు ఆనాటి మా పిసిసి అధ్యక్షులు ఈనాటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఈనాడు నివసించే ఇల్లు ఆబ్లిక్ ఫామ్ హౌస్ ఏమి లోన జరుగుతుందో తనకు సంబంధం లేకపోయినా కొంతమంది మిత్రులు ఎవరో డోను పైన తిప్పితే తిప్పారని మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేటప్పుడు ఆ ఇల్లు ఎవరి పేరు మీద ఉందని మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారండి మాజీ మంత్రివర్యులు కేటీఆర్ ఇంటి ఇంటి పేరుతో ఉందని మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు ఆనాడు కేటీఆర్ ఇల్లు అనే మీరు ఈనాడు మీ దోస్తిల్లు అంటున్నారు అంటే మీరు నివసించే ఇల్లు ఇది నాది అనే చెప్పుకునే ధైర్యం లేక మీరు మాట్లాడుతున్నారు నేనుండే ఇంటి గురించి కూడా చెప్తా అది నాదే అని చెప్తున్నా కానీ నిజంగా అది నాది కాదు నా కొడుకు పేరుతో ఉంది కానీ నాది కాదని నేను చెప్పను ఎస్ ధైర్యం ఒప్పుకో ధైర్యంగా ఒప్పుకునే ధైర్యం ఇవ్వాలి నీకు అది లేకుండా ఏదో విమర్శలు విమర్శ చేయగా వాళ్ళు కాబట్టి విమర్శలు చేస్తే ఇక్కడ ఎవరు అమాయకులు లేరు మభ్య పెట్టేది లేరు ఒక్క విషయం గమనించండి ఈ హైడ్రా అనేది ఈనాడు యావత్ హైదరాబాదు జిహెచ్ఎంసి పరిధిలోని వేలాది మంది సామాన్యులు ఈ హైడ్రాని అభినందిస్తున్నారు ఈ హైడ్రా ఇంప్లిమెంటేషన్ చేస్తుంటే మీకు ఎందుకు భయం కలుగుతుందండి అంటే మీరు పది సంవత్సరాలు మీరు పరిపాలించేటప్పుడు ఏదైతే మీ తొత్తులు మీ సంఘాలు మీ స్వార్థపరులు మీకు సంబంధించిన బినామీలని వేలాదిగా పుట్టగొడుగుల్లా లేచాయి ఏవైతే అక్రమంగా కట్టారో ఏవైతే ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసి కట్టారో ఏవైతే ప్రభుత్వ స్థలాలకి వివిధ డొంక మార్గాలు ఏరుకొని పొజిషన్ తీసుకున్నారో వాటన్నిటినీ హైదరాబాద్ పేరుతో ఈనాడు ప్రజల సొమ్ము పేదోడు సొమ్ము పేదోడికి ఇవ్వటానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే మీకు వచ్చిన కడుపులు నొప్పి ఏంట మీకెందుకు కడుపులు నొప్పి మీరు చేయలేని పని మీ టైంలో కట్టిన బిల్డింగులు నిజంగా మీరు కరెక్ట్గా ఉండి ఉంటే ఈ బిల్డింగులన్నీ మీ టైంలో కట్టనీ కాకపోతే ఇవాళ మీకు ఎందుకంటే అడావుడి ఎప్పటికైనా ఈ హైడ్రా యొక్క ప్రత్యేకత ఈ హైడ్రా యొక్క గొప్పతనం తప్పకుండా సామాన్య ప్రజలకి ఉపయోగపడేది ఈ కార్యక్రమం కోర్టు కూడా గౌరవ ఆనరబుల్ కోర్టు కూడా హర్షించింది మీరు చేయలేని పని మేము చేశామని మీకు తక్కాల్సిన గౌరవం మీ పది సంవత్సరాల్లో మీరు చేయలేనిది ఎనిమిది నెలలలో రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేసిందని మీకు కుళ్ళు కుళ్ళు అంతకుమించి ఏం